కాలు బాగాలేదు, హాస్పిటల్కి వెళ్తున్నా సార్.
కాలు బాగాలేదా? మరి హెల్మెట్ పెట్టుకోవడానికి ఏమైంది సార్?
యూరిక్ యాసిడ్ వల్ల
హెల్మెట్కి పెట్టుకోవడానికి ఏమైంది?
అది పాడైపోయి
మాస్క్ ఎందుకు పెట్టారు సార్?
సార్.
మాస్క్లు ఎందుకు పెట్టుకున్నారు?
మాస్క్ ఎప్పటి నుండో కంటిన్యూ చేస్తున్నాను కరోనా వల్ల.
మాస్క్ అంటే డస్ట్ నుంచి రక్షించుకోవడం కోసం అని చెప్పేసి మాస్క్ పెట్టుకున్నారు. బట్ ఏదైనా జరిగితే, ఏదన్నా జరగకూడదు జరిగితే మరి యాక్సిడెంట్, మరి హెడ్కి హెల్మెట్ అంతే ఇంపార్టెంట్ కదండి.
అంటే అది పాడైపోయింది సార్ హెల్మెట్. కొను కొనుక్కుంటాను సార్. అవునవును సార్, అవును.
మీకు మాస్క్ ఎంత ఇంపార్టెంటో హెడ్కి హెల్మెట్ కూడా అంతే ఇంపార్టెంట్.
అలా కొనుక్కుంటాను సార్.
మీకు కాలు బాగాలేదని చెప్పేసి హెల్మెట్ పెట్టుకోకపోవడం అది అవునులేండి, ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఉంది కరెక్టేలే, ప్రాబ్లం ఉంది మీకు.
యూరిక్ యాసిడ్ వల్ల ఇది ఫామ్ అయ్యి షుగర్ ఉంది సార్.
బట్ కాళ్ళలో ప్రాబ్లం, తలకా ప్రాబ్లం కాదు కదా. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
కురుమద్దాలు సార్, పామర్రు యువతల.
ఎక్కడది? పామరు. అంత దూరం నుంచి వచ్చారు కదా, అంత దూరం నుంచి వచ్చినప్పుడు హెల్మెట్ పెట్టిన హైవే కదా వచ్చారు.
కొ- కొనుక్కుంటాను సార్, ఇప్పుడే కొంటాను సార్, వెళ్ళేటప్పుడే కొంటాను.
ఎప్పుడు ఇప్పుడు కొంటారా? కొనుక్కుని వస్తారు వెళ్ళి?
ఆ, కొనుక్కొని వచ్చి మీకు కనపడతాను సార్.
కొనుక్కుని రండి, బండి ఇస్తాను. కొనుక్కుని రండి, పక్కనే మగ బజాజ్ షోరూమ్ ఉంది కదా, అక్కడ అమ్ముతారు.
అలాగే.
కొనుక్కుని రండి, హెల్మెట్ ఇస్తాను, ఓకేనా? బండి ఇస్తాను, బండి ఇక్కడ ఉంచండి, హెల్మెట్ హెల్మెట్ కొనుక్కుంటారు.
నడవలేను సార్.
మీ అబ్బాయి నంపండి, నో ప్రాబ్లం. మీ హెల్మెట్ కొనుక్కుని రండి, మీ అబ్బాయికి ఇచ్చే డబ్బులు ఇచ్చి పంపించండి, హెల్మెట్ కొనుక్కొస్తాడు, బండి ఇస్తాను, ఓకేనా? హెల్మెట్ ఒకటి కొనుక్కునిరా, నీ బండి ఇచ్చి పంపిస్తాను.
బజాజ్ షోరూమ్ ఉంది.
హెల్మెట్ ఫైన్ ఏం కొట్టండి నీకు. హెల్మెట్ పెట్టుకున్నారు, చాలా సంతోషం అండి. కొనుక్కున్నారు కాబట్టి అది మీ సేఫ్టీ అండి ఇది, ఓకేనా?
Thank you sir, thank you sir. అదే పాతది పాడైపోయింది సార్, లేకపోతే.
ఓకే ఓకే ఓకే. తమ్ముడు ఇట్రా తమ్ముడు, ఇద్దరు కూడా హెల్మెట్ పెట్టుకుంటే ఇంకా మంచిది, ఓకేనా?
అలాగే సార్,
ఇద్దరు పెట్టుకుంటే మంచి మంచి మంచిది, ఓకేనా? హెల్మెట్ పెడుతున్నాను, హెల్మెట్ పెట్టుకుని వెళ్ళండి, తీయొద్దు, ఓకేనా?
అలాగే అలాగే
తమ్ముడుదా ఇది కూడా పెట్టుకోవాలి, ఓకేనా?
ఓకే. అలాగే
ఒకవేళ ఊడి పడ్డప్పుడు కింద ఊడిందనుకో ఇబ్బందే, అవసరం లేదు కదా, పెట్టుకుంటేనే ఉపయోగం దానివల్ల, ఓకేనా?
ఆ, ఆ, అలాగే సార్. ఆ, ఆ, అలాగే సార్. Thank you sir.
ఓకేనండి, ఓకే. ఎప్పుడు తీకు హెల్మెట్, ఎప్పుడు తీకు, అది నీ సేఫ్టీ ఫస్ట్ చూసుకో. ఓకే.